బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో వరద బాధితులకు గాను రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు కిట్లను పంపిణీ జరిగింది. ముంబైకి చెందిన హనీవెల్ ఫౌండేషన్ సహకారంతో అమెరికస్ ఇండియా ఫౌండేషన్ మరియు Guntur diocese social service welfare society ఆధ్వర్యంలో సుమారు ఆరు వేల రూపాయలు విలువ చేసే ఐజన్ కిట్లను అందించారు. అయితే గత కొన్ని రోజుల కిందట కురిసిన వర్షాల నేపథ్యంలో వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు మండలంలో పెదలంక, పెసర్లంక, చింతమోటు, కొల్లూరు మండలంలోని తటికలపూడి, కిష్కిందపాలెం, పోతారులంక, చింతల్లంక, అన్నవరపులంక గ్రామాలకు మునిగిపోయిన సంగతి తెలిసిందే. ఈ గ్రామ ప్రజలకు కిట్లను పంపిణీ చేసిన ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా డైరెక్టర్ ఉన్నం కిరణ్ తెలిపారు.
తెలియపరిచింది ఏం ట్రై చేస్తున్నారంటే, మనం జీవితంలో శుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, రైట్? మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మన మన ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. దానికి తెలియ తెలియపరచడం కోసమే ఈ చిన్న కిట్. సో ఏంటంటే చాలా వరకు సిటీస్లో వాడుతున్నవి ఇవే, రెగ్యులర్గా వాడుకునే వాళ్ళు విలేజ్ చేస్తారు, కానీ ఇక్కడ అందుబాటులో ఉండవు అని అనుకుంటున్నాను మేము. అది ఉపయోగపడుతుందని మా ఆశ. సో ఉపయోగపడుతుందా మీకు? సో ఇందాక అన్నారు చూడండి, దోమలు వస్తున్నాయి ఇంట్లోకి అంటున్నారు. దోమలు ఏం చేస్తున్నారు మీరు ఇంట్లోకి వస్తే?
ఏం చేసుకో, చక్రాలు వెలిగించుకోవటం, పుల్లలు వెలిగించుకోవటం.
చక్రాలు వెలిగిస్తున్నారు. మరి చక్రాలు వెలిగిస్తే ఆరోగ్యం పాడొద్దు, అది కూడా తెలుసా? దూరంగా పెట్టుకోవాలి,
బాగుపడాలి.
కొంచెం దూరంగా పెట్టుకోవాలి. అవి చెప్పడం కోసమనే వచ్చాము ఇక్కడికి.
సరే,
ఎలా యూజ్ చేసుకోవాలి. సో ఏంటంటే ఇది ఇది శుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. మనం మనం శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. ఇంకేం కావాలి మీకు?
అంత సంతోషంగా ఉంది మాకు. ఏం మాకుండా పిల్లలు బాగానే వెళ్తారు.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? అందరు చదువుకుంటున్నారా? నేను కూడా పల్లెటూరు నుంచే వచ్చాను.
అట్టగలేండి, పిల్లలందరూ బాగానే వెళ్తున్నారు మాకు. వాళ్ళు
వాళ్ళు చదువుకుంటే మీరు మిమ్మల్ని వాళ్ళు బాగా చూసుకుంటారు. ఇంకేమైనా కావాలా మీకు?
మీరు ఎంత ఇచ్చినా చాలు అని చెప్పి అనలేము సార్. మీరు ఈ సహాయానికి మీకు మెయిన్ ఏంటంటే రుణపడి ఉంటాం మేము.
మాది
అంటే మా గ్రామం తరఫున మీకు రుణపడి ఉంటాం సార్.
రుణపడాల్సిన లేదు, జాగ్రత్తగా వాడుకుంటే అవి. చాలా వరకు ఏంటంటే ఇవి తీసుకెళ్తాము, తర్వాత పక్కన పడేయడం, లేకపోతే కొందరు ఏం చేస్తారంటే తీసుకెళ్ళడం అలా చేస్తారు.
చేయలే చేయలే.
వాడుకోండి జాగ్రత్తగాను, అవన్నీ పనికొచ్చేవి. ఇప్పుడు ఒకసారి వాడేసి పాడేసినవి కాదు, అన్నీ పనికొస్తాయి. మీరు ఆ వాటర్ బాటిల్ అని అంటున్నారు చూడండి, డాక్టర్ గారు చెప్పారు. ఆ వాటర్ బాటిల్ యాక్చువల్గా అది light weight water bottle, hygiene ఉంటుంది. ప్లస్ ఆ టాబ్లెట్స్ గురించి చెప్పారు కదా, నీళ్ళు ఎలా తాగుతున్నారు మీరు?
మామూలుగానే కాసుకుని తాగుతున్నాం.
వేడి చేసుకోరా?
చేసేవాళ్ళు
వేడి చేసుకొని తాగుతారు కదా
వేరే వచ్చిన వేడి చేసుకుంటున్నాం.
కొంతమంది.
వేడి ఈ మొత్తం మునిగిపోయిన తర్వాత అంతా వేడి చేసుకొని తాగమని చెప్తున్నారు కదా మన డాక్టర్లు అందరూ.
అట్టాగే.
ఇదేస్తే వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు, అదే క్యూర్ చేస్తుంది. అది కొంచెం మీకు టైం సేవ్ చేస్తుంది. అవసరమైనప్పుడు అది వాడుకొని, అంటే వెలిగించలేనప్పుడు, నీళ్ళు వేడి చేసుకోలేనప్పుడు ఆ టాబ్లెట్ వేస్తే క్యూర్ అయిపోతుంది.
పొలం వెళ్ళినప్పుడు పొలం వెళ్ళినప్పుడు.
పొలాల్లో ఎక్కడ.